ఆర్టీఓ గారు మాట్లాడుతూ మీరు లైసెన్స్ తీసుకోవడానికి మీకు ఎటువంటి విద్యా అర్హత ఉండాల్సిన అవసరం లేదు మీరు ఏం చదువుకోకపోయినా సరే మీకు లైసెన్స్ ఇస్తాను ఇస్తారు అంటూ మీరు నివసించే ప్రాంతం అంటే మీరు ఉండే ఏరియాకు మీకు దగ్గరలో ఉన్న ఆర్టీఓకి పోయి తీసుకోవాల్సిందని ఒక వీడియో పెట్టాడు సో అది మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది ఒక వీడియో కూడా చూడండి ఒకసారి మీరు కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది అందరూ షేర్ చేయండి అందరికీ నమస్కారం అండి డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి ఎటువంటి విద్యార్హత అవసరం లేదు ఇది చాలామందికి తెలియట్లేదు ఈ మధ్య నేను చెకింగ్లో కేసులు రాస్తున్నప్పుడు చాలా బాగా నడుతున్నారు వెహికల్స్ అయితే బట్ లైసెన్స్ ఎవరికి లేదు అడిగాను ఎందుకు లైసెన్స్ తీసుకోవట్లేదు అంటే మాకు అర్హత లేదు సార్ మేము ఏం చదువుకోలేదు అన్నారు ఎటువంటి విద్యార్హత అవసరం లేదండి డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి డ్రైవింగ్ లైసెన్స్ పొందాలి అంటే మీ దగ్గరలో ఉన్న ఈ సేవ సెంటర్కి వెళ్ళండి ఆధార్ కార్డు ఉంటే చాలు మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ప్రూఫ్ ప్రకారం మీరు డ్రైవింగ్ లైసెన్స్కి మీ ఏజ్ ఏ ఏరియాలో వస్తుంది మీ ఆఫీస్ ఆఫీస్కి అప్లై చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ పొందాలి సో ఒకవేళ మీరు ఫోన్లోనే తీసుకోవాలి అనుకుంటే సారథి డాట్ పరివాహన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అని గూగుల్లో సెర్చ్ చేయండి లింక్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత అందులో మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకొని మీ జిడిక్షన్ కి ఏజ్ ఆఫీస్ వస్తుందో ఆఫీస్ ని సెలెక్ట్ చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ కి అప్లై చేసుకోవచ్చు దీనికి ఎటువంటి విద్యార్హత అవసరం